గత అనుభవాల్లో మనకు వస్తున్నటువంటి విషయాలు ఏంటంటే ఎక్కువ సమయం భక్తులకి ఎక్కువ సమయం పడుతుంది. దీంట్లో ప్రధానమైన కారణం అంతరాలయం ఇవ్వడం వల్ల లేట్ అయిపోతూ ఉంది. అదేవిధంగా అందరూ ఒకేసారి రావడం వల్ల కూడా దర్శనాలు అవుతున్నాయన్న సందర్భాన్ని పురస్కరించుకొని ఈసారి అంతరాలయ దర్శనాన్ని 3:30 నుంచి 5 గంటల లోపే ఈ అంతరాలయం ఎవరికైతే మనం శాస్త్రం ప్రకారము, ప్రొసీజర్ ప్రకారం, ప్రోటోకాల్ ప్రకారం ఇవ్వాలో వాళ్ళ వరకే ఇస్తున్నాం. పొలిటికల్ ప్రోటోకాల్ లేదు. తరువాత భక్తులకి కింద ఈసారి మేజర్గా తీసుకున్న ఒక డెసిషన్ 6 హోల్డింగ్ పాయింట్స్, 6 ప్రదేశాల్లో మనం ఈ పార్కింగ్ ఏరియాస్ని 1000, 1500 ఒక దగ్గర, 300 ఒక దగ్గర, ఫ్రీ ఒక దగ్గర, 2 జోన్స్గా పెట్టుకొని భక్తుల్ని అక్కడ ఉంచి అక్కడ అన్ని వసతులు కల్పించి పైకి తీసుకొచ్చే కార్యక్రమం. తరువాత గతంలో టికెట్స్ రీసైకిల్ అయ్యి ఇవన్నీ దృష్టిలో పెట్టుకొని స్కానర్స్ పెట్టి 3 శాఖల సిబ్బందితోటే ఇది పర్యవేక్షించుకుంటూ ఒకటి ticket devotee copy, temple copy plus మళ్ళీ స్కానింగ్. ఇది అయ్యాక టెంపుల్లో ఎంటర్ అయ్యేటప్పుడు మరలా ఇంకోసారి డివోటీ కాపీని చింపే విధంగా కూడా చర్యలు మనం చేపట్టడం జరిగింది. ముఖ్యంగా దేవాదాయ శాఖ ఉన్న లిమిటెడ్ సిబ్బందితో అన్ని కార్యక్రమాలు చేయడం ఇబ్బంది కాబట్టి గతంలో ఎక్కడైతే వేరే దేవస్థానాల్లో అక్కడున్న మున్సిపల్ కార్పొరేషన్ ద్వారా ఈ drinking water, sanitation, toilets maintenance ఇచ్చారు. కమిషనర్ గారు చెప్పిన దీని మీదట మన మీటింగ్లో, కోఆర్డినేషన్ మీటింగ్లో కలెక్టర్ గారు అందరూ కూడా ఇవి మనకు జీవీఎంసీ పెద్ద వ్యవస్థ ఇక్కడ ఉంది, సో వారికి అప్పచెప్పాం. వారికి అవసరమైనటువంటి మనం ఇవ్వాల్సినటువంటి సపోర్ట్ కానీ ఏదన్నా ఇది కానీ మనం ఇక్కడి నుంచి ఇచ్చేదానికి కూడా కమిషనర్ గారు ఆదేశాలు ఇచ్చారు. ఆ విధంగా వారి సిబ్బందితో ఈ కార్యక్రమాలను కూడా నిర్వహించడం జరుగుతూ ఉంది. ముఖ్యంగా ఫ్రీ లైన్లు అంటే మనకి దాదాపు తక్కువలో తక్కువ 1 లక్ష మందిని మనం అనుకుంటే మనకు గత అనుభవాలు ఒక 10% అటు ఇటు, ఈ 1,00,000 మందిలో 50 నుంచి 60% అంటే 50,000 నుంచి 60,000 మంది సామాన్య భక్తులు వస్తున్నారు. సో వీరికి దర్శనం ఇవ్వాలి అంటే దాదాపు 7 గంటలు 8 గంటలు దర్శనములు దొరక్క మేము వెళ్ళిపోయాము అనే పరిస్థితులు లేకుండా ఉండడానికి ఈ 300 కానీ 1000 రూపాయలు కానీ 1500 కానీ ఇవన్నీ కూడా టికెట్స్ తగ్గించుకుంటూ ఈ లైన్స్ అన్నీ మనం సబ్సిక్వెంట్గా ఫ్రీ చేసుకుంటూ సామాన్య భక్తులను కూడా ఆ లైన్స్లో తీసుకెళ్ళి సాధ్యమైనంత తొందరగా దర్శనం ఇప్పించడానికి ప్రయత్నం జరుగుతూ ఉంది. చంటి పిల్లలు, బాలింతలు ఎవరైనా ఉంటే వారికి ఓ సేద తీరి ఉండేదానికి కంపార్ట్మెంట్స్ అవి పెడుతున్నాం, ఆ ఏర్పాట్లు చేస్తున్నాం. ముఖ్యంగా దివ్యాంగులు వీరికి ఒక స్లాట్ లాస్ట్ టైం లాగానే ఈసారి కూడా 4 to 5 slot పెట్టాము. ఆ స్లాట్లో ఇంకెవరికి పెట్టలేదు. సో వీరు సహకరించి ఆ టైంకి వస్తే మన వాలంటీర్స్ కానీ మన సిబ్బంది కానీ వారిని తీసుకెళ్ళి దర్శనం చేపించి మరలా పంపించే కార్యక్రమం కూడా మనం ఏర్పాట్లు చేస్తున్నాం. ఎవరు కూడా మన రాజగోపురం ముందు నుంచి ఇన్ అండ్ అరౌండ్లో గతంలో ఉన్న అనుభవాలను దృష్టిలో పెట్టుకొని వాహనాలు కానీ పబ్లిక్ని కానీ ఎవరిని అలౌ చేయకుండా క్యూ లైన్ ద్వారా మాత్రమే వచ్చేటట్టుగా కూడా మనం ఏర్పాట్లు చేస్తున్నాము. అదేవిధంగా ఎగ్జిట్ వచ్చాక అంటే సేవా సంఘాలతో కొన్ని ఏర్పాట్లు చేసాం. ఎగ్జిట్ వచ్చాక అటు అన్నదానంలో కానీ బయట ఉన్న సంఘాల దగ్గర కానీ వారు ప్రసాదాలు కూడా స్వీకరించవచ్చు. అదేవిధంగా ఆర్టీసీ బస్సులు కానీ ప్రైవేట్ మినీ బస్సెస్ని కూడా మనం ఏర్పాటు చేసుకున్నాం. అన్నిటికీ మించి ముఖ్యంగా నేను కోరుకునేది ఏంటంటే ఇందులో అందరం భాగస్వాములు, వివిధ శాఖలు కానీ పాత్రికేయ మిత్రులు కానీ వచ్చే భక్తులు కానీ అందరూ కూడా ఇందులో ఉన్నారు. అందరం సమన్వయంతో స్వామివారిని సేవించుకోవడానికి వచ్చాము, స్వామివారి నిజరూప దర్శనం చేసుకోవడానికి వచ్చాము అనే ఉద్దేశంతో ఏదన్నా ఒక కోఆర్డినేషన్ ఇష్యూ ఉంటే కంట్రోల్ రూమ్స్ పెడుతున్నాము. సో కమాండ్ కంట్రోల్ రూమ్లో మనం టీటీసీ సీసీటీవీ ద్వారా మానిటర్ చేస్తున్నాం. సీసీ కెమెరాలు కూడా పెట్టాం. ఎక్కడికక్కడ అధికారులు వాటిని పర్యవేక్షించుకుంటూ ఎక్కడైనా ఇబ్బంది ఉంటే ఈచ్ క్యూ లైన్ కూడా ఒక senior assistant cadre, deputy commissioner cadre ఆఫీసర్ని సూపర్వైజర్గా పెట్టాం. అక్కడ ఏదైనా ఇబ్బంది ఉంటే వెంటనే చెప్పడం, మనం వారి రిస్క్లోకి వెళ్ళడం. ఫస్ట్ టైము ఇక్కడ పిఎస్సి బిల్డింగ్లో ఒక 6 బెడెడ్ హాస్పిటల్ ఎస్టాబ్లిష్ చేస్తున్నాం ఎమర్జెన్సీ పర్పస్కి. అదేవిధంగా అడ్వాన్స్డ్ లైఫ్ సపోర్టింగ్ అంబులెన్స్లు 2 అంబులెన్స్లు ఇక్కడ, కింద ఒక అంబులెన్స్ కూడా మనం ఏర్పాటు చేసుకొని ఇబ్బంది లేకుండా చూడడానికి, భక్తులకి మెరుగైన సౌకర్యానికి ఈసారి మనం ఏర్పాట్లు చేస్తున్నాం. మీ అందరి సహకారంతో స్వామివారి దర్శనము అందరికి కూడా బాగా కలిగే విధంగా ప్రయత్నం చేస్తున్నామని మీ ద్వారా భక్తులందరికీ తెలియజేస్తూ, భక్తులందరూ కూడా దేవస్థానంతో సహకరించి స్వామివారి దర్శనం చేసుకొని వారి కృపకు పాత్రలు కావాలని కోరుకుంటున్నాం. జై శ్రీమన్నారాయణ.
లక్ష్మీం క్షీరసముద్రరాజతనయాం శ్రీరంగధామేశ్వరీం దాసీభూతసమస్తదేవవనితాం గోవింద.
డౌన్ చేయి, డౌన్ చేయి.
అందరికీ నమస్కారం అండి.
డౌన్ చేయి, పక్క పెట్టు.
మనకి శ్రీ లార్డ్ వరాహ లక్ష్మీ నరసింహ స్వామి వారి చందనోత్సవ మహోత్సవం మనకి స్టార్ట్ అయిందండి.
అన్నా, నువ్వు ఫోన్ తీయన్నా. డౌన్ చేయి, పక్క డౌన్ చేయి.
మాట్లాడకండి, మాట్లాడు.
సో ఆల్రెడీ మనకు కార్యక్రమాలు బిగిన్ అయినాయి. మనకు ఆల్రెడీ మనకి విధిగా సాంప్రదాయంగా ధర్మకర్త ఫ్యామిలీ వారి దర్శనం కూడా అయిపోయింది. అలాగే మనకు శారదాపీఠం వారు, తర్వాత జ్యుడిషియల్ వారు కూడా ఇప్పుడు ఎంటర్ అవుతున్నారు.
అన్నా, ఫోన్ తీయవన్నా.
అలాగే సామాన్య ప్రజలు అంటే మనకి 300, 1000 ఫ్రీ టికెట్ కానీ 300, అలాగే 1000, 1500 కూడా సజావుగా సాఫీగా సాగుతూ ఉంది.
అన్నా, లోగోలు పైకెత్తవా?
మీరందరూ గమనించారు, బయట మొత్తం అన్ని స్కానర్లు ప్లేస్ చేశాం.
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం ఉండండి, గోల చేయకండి అబ్బా.
10 చోట్ల స్కానర్లు పెట్టాం.
ఏ వాచి.
ప్రతి చోట కూడా టికెట్లు దించుతున్నారు.
అన్నా, నీ ఫోనే వస్తుందని తీయమంటే తీయట్లేదు నువ్వు.
నేను కూడా స్వయంగా చూసి రావడం జరిగింది. ప్రతి టికెట్ కూడా హోలోగ్రామ్ పెట్టడం వల్ల ఎటువంటి రీసైక్లింగ్ లేకుండా ఈసారి మొత్తం కూడా ఏర్పాట్లు చేయడం జరిగింది. ప్రస్తుతానికి చాలా సజావుగా జరుగుతుంది. బస్సులు కూడా స్టార్ట్ అయినాయి. అలాగే అన్ని వెహికల్స్ కూడా ఫిట్నెస్ తీసుకున్నాం. నిన్న ఈ మధ్యాహ్నం మేము డ్రై రన్ చేసాము. 100% వెహికల్ ఫిట్నెస్ వచ్చింది. అలాగే షిఫ్ట్లో మారే డ్రైవర్లు కూడా ఆర్టీఓలు, మోటార్ వెహికల్ ఇన్స్పెక్టర్లు మనకు వాళ్ళకి బాధ్యత ఇచ్చాము. వాళ్ళే తీసుకొని వచ్చి ఆ వెహికల్ ఎక్కించుకునే బాధ్యత కూడా వాళ్ళకి ఇవ్వడం జరిగింది. అలాగే మనకు జీవీఎంసీ తరపున మీరందరికీ తెలుసు, వాటర్ పాయింట్ కానీ, బటర్ మిల్క్ పాయింట్ కానీ, అలాగే శానిటేషన్ కానీ, అలాగే మనకు టాయిలెట్ పాయింట్స్ కానీ టోటల్గా జీవీఎంసీకి అవుట్ సోర్సింగ్ చేయడం జరిగింది.
అన్న కింద దించన్న వాజీ.
కమిషనర్ గారు, అడిషనల్ కమిషనర్ గారు వాళ్ళ సిబ్బంది పూర్తి స్థాయిలో సెట్ల ద్వారా సుమారుగా కొన్ని వందల మంది ఎంప్లాయీస్ని కూడా డ్యూటీ పాస్ వాళ్ళకి ప్లేస్ చేయడం జరిగింది. అన్ని కూడా సజావుగా జరుగుతున్నాయి. అన్ని పాయింట్స్ కూడా ఆన్ అయినాయి. అండ్ పబ్లిక్ కూడా అన్ని కూడా వాళ్ళు they're expressing their satisfaction on the all arrangements made on the hill temple hill.
అన్న 6 TV కొద్దిగా పైకి లేపు.
ప్రస్తుతానికి మనము 1500 కూడా స్టార్ట్ చేయడం జరిగింది. సో యాజ్ అండ్ when వచ్చిన వాళ్ళని వచ్చిన అందరూ కూడా పంపించడం జరుగుతుందండి. అలాగే కమాండ్ కంట్రోల్స్ కూడా పనిచేయడం స్టార్ట్ అయింది. సో ఎంప్లాయీస్కి ఏ ప్రాబ్లం ఉన్నా కానీ నైట్ అందరికీ వాళ్ళకి మన వాట్సాప్ గ్రూపుల్లో ఆ ఫోన్ నెంబర్లు బోత్ ల్యాండ్ లైన్ అలాగే మొబైల్ నెంబర్ కూడా మనము అందరికి సర్క్యులేట్ చేయడం జరిగింది. ఒకవేళ ఎవరిని అడ్డుకుంటే కూడా ఆ కమాండ్ సెంటర్ కాల్ చేయమని చెప్పడం జరిగింది. అది మీడియా వారు కూడా ఆ ఇన్ఫర్మేషన్ పాస్ ఆన్ చేయడం జరిగింది. అటువంటి సమస్యలు ఏదైనా ఉంటే మా దృష్టికి తెస్తే కూడా ఇమీడియట్గా రిజాల్వ్ చేయడం జరుగుతుంది. బై గాడ్స్ గ్రేస్ I think ఈ రోజు ఈసారి చందనోత్సవం అది మీ అందరి సహకారంతో ప్రాపర్గా పక్కగా జరుగుతుందని మేము ఆకాంక్షిస్తున్నాం.
ఎంత Estimation ఉంది సార్?
Thank you.
ఎంతమంది వచ్చే అవకాశం ఉంది?
1.3 నుంచి 1.5 ల్యాక్స్ రావచ్చని ఎస్టిమేట్ చేస్తున్నామండి.
భక్తులు గమనించాలండి, దర్శనం అయిపోయిన భక్తులందరూ ఫ్రీగా కిందకి బస్ స్టాండ్లోకి వెళ్ళిపోవాల్సిందిగా కోరుతున్నారు.
అండ్ లక్కీలీ ఏంటంటే నిన్న కూడా కొద్దిసేపు వర్షం పడ్డము, వాతావరణం చల్లదనంగా ఉండడం కూడా I think భక్తులకి కొద్దిగా ప్రశాంతంగా వాతావరణం కనిపిస్తూ ఉంది.
దర్శనం అయిన భక్తులందరూ.
Thank you అండి.
అండి. 16 నిమిషాల్లో దర్శనం అయిపోయింది. చాలా బాగా అయింది.
హైదరాబాద్ నుంచి వెళ్ళండి. దర్శనం బాగా జరిగిందండి. లాస్ట్ ఇయర్ కంటే ఈ ఇయర్ ఫెసిలిటీస్ కొద్దిగా బాగున్నాయి, బాగా చేశారు ఈసారి. అరేంజ్మెంట్స్ బాగున్నాయండి, లాస్ట్ ఇయర్ కంటే బాగున్నాయి ఈ ఇయర్. అరేంజ్మెంట్స్ అంటే ఈసారి కొద్దిగా వాటర్ ఫెసిలిటీస్ కానీ మిగతాది భక్తులను చూడడం కానీ అంతా బాగుందండి, బాగుంది.
లేవండి. వచ్చండి. కానీ కిందటిసారి కన్నా ఈసారి బాగుందండి. నిరుడైతే చాలా ఇబ్బంది పడ్డాం అందరం, కానీ ఈ సంవత్సరం బాగా అయింది. నిరుడంటే అసలు దర్శనాలు అవి మనకు చాలా ఇబ్బంది అయింది. కానీ ఈ సంవత్సరం అంతా లైన్ కూడా బాగుందండి. జనాలు అంతా బాగా చాలా ఫ్రీగా అయిందండి. ఏమి ఇబ్బంది లేదండి.
నా పేరు దుర్గాప్రసాద్ అండి. నేను అన్నవరం దగ్గర నుంచి వచ్చానండి. లాస్ట్ టైం కూడా వచ్చాను. లాస్ట్ టైం మీద ఈసారి ఏర్పాట్లు బాగున్నాయండి. లాస్ట్ టైం ఇంతకంటే బెటర్గా ఉన్నాయి ఏర్పాట్లు. ఇప్పుడు దర్శనం బాగా జరిగిందండి, సంతోషంగా ఉంది. వాటర్ ఫెసిలిటీ బాగుందండి, వాటర్ ఫెసిలిటీ బాగుంది. మధ్య మధ్యలో క్యూ లైన్లో కూడా టెంట్లు అవి ఏర్పాటు చేశారు. పోయినసారి వచ్చినప్పుడు వర్షం పడితే పూర్తిగా తడిసిపోయాము. ఈసారి అలా లేదు, ఎక్కడికక్కడ టెంట్లు ఏర్పాటు చేశారు. మేము 10 గంటలకి ఎంటర్ అయ్యామండి క్యూ లైన్లోకి, 6 గంటల దర్శనం అయిందండి. మేము మామూలు ఉచిత దర్శనానికి వచ్చామండి.
చక్కగా జరిగింది దర్శనం, అంతా బాగా అయింది. ఇప్పుడే విన్నాను యాక్చువల్గా పోయిన సంవత్సరం ఏమైంది అంటే ఇంకా అసలు ఈ మాత్రం లేనే లేదు అసలు. ఈసారి చాలా బాగా, మొదటిసారి వచ్చాను కాబట్టి నాకు మిగతా ఇది సరిగ్గా ఈసారి చాలా బాగా ఉందని అనిపించింది. దర్శనం చాలా బాగా అయింది, జీవితం ధన్యమైంది. ఎంత నడుచుకుంటూ వెళ్ళాము, నడుచుకుంటూ వచ్చాము. అంటే ఇంకా అక్కడ ఆగే దర్శనం దగ్గర ఒక 5 నిమిషాలు క్యూలో నిల్చున్నాం, కానీ మిగతా అంతా వెళ్ళడం రావడం అంతే. మా కాళ్ళ సత్తువుతోటి రాగలిగాం అనమాట. అంటే రావాల్సి వచ్చింది, అంటే ఆ విధంగా రాగలిగాం అది. అందుకని ఎక్కడ ఆర్గనైజేషన్ బాగుంది, ఎక్కడ నిల్చొని అవస్థ పడటం లేకపోతే ఇది అవ్వటం ఎక్కడా లేదు. చాలా బాగా జరిగింది అరేంజ్మెంట్స్, చాలా బాగా జరిగాయి, చాలా బాగున్నాయి, చాలా.
మిగతా అరేంజ్మెంట్స్ అవి ఎలా?
అరేంజ్మెంట్స్ ఏంటి అసలు ఏం అవసరం లేదండి. ఇలాంటి దర్శనాలకి అరేంజ్మెంట్స్ అవసరం లేదు, అంత బాగా అయిపోయాయి. ఎవరికి ఏటవుతుందండి, గంటలు గంటలు అందులో ఉండిపోతే మీరు అరేంజ్మెంట్స్ ఇలాగ అయిపోతే అసలు ఏ అరేంజ్మెంట్స్ లేదు. Is the best, best and the best this time.
మాది అనకాపల్లి అండి. నా పేరు ప్రసన్న అండి. అంటే మేము నిన్న నైట్ వచ్చాము ఈవినింగ్ 6 ఓ క్లాక్కి. 6 ఓ క్లాక్ నుంచి 5:15 దర్శనం కంప్లీట్ అయిందండి. కొద్దిగా వాటర్ ఫెసిలిటీ అది కొద్దిగా ఇదిగా ఉంది, అంతేనండి. అరేంజ్మెంట్స్ అవి బాగానే ఉన్నాయి కానీ క్రౌడ్ చాలా ఎక్కువ ఉంది కదా, వాళ్ళు మాత్రం ఏం చేస్తారు. బాగానే ఉందండి.
దర్శనం బాగా అయింది బాబు, చాలా బాగుంది.
బాగా జరిగింది, అంతా బాగుంది.
స్వామిని బాగా చూసాము, హ్యాపీ అయ్యాం.
జై శ్రీమన్నారాయణ స్వామి. ఈ సంవత్సరం మట్టుకు అడ్మినిస్ట్రేషన్ బాగుంది. గతం కంటే కూడా ఇప్పుడు చాలా సామాన్య భక్తుడికి కూడా బాగా దర్శనాలు అవుతున్నాయి. ఏ ఏ ఇబ్బందులు లేవు, బాగా చక్కగా దర్శనం అయింది. జై శ్రీమన్నారాయణ.
అధికారి ఏర్పాట్లు మీకు ఏ రకంగా అనిపించిందండి?
బాగున్నాయి స్వామి, సౌకర్యం బాగుంది.
ఎన్ని గంటలు మీకు సమయం పట్టిందండి?
మాకు గంటన్నర పట్టింది స్వామి.
గతంతో పోల్చుకుంటే ఇప్పుడు ఎలా ఉంది?
గతంతో పోల్చుకుంటే చాలా చక్కగా ఉంది స్వామి, చాలా చక్కగా ఉంది. జై శ్రీమన్నారాయణ.
నేను వైజాగ్ అక్కిపాలెం నుండి వచ్చాను. మేము సింహాచలం ప్రతి సంవత్సరం వస్తుంటాము, బాగానే జరుగుతుంది. కానీ ఈసారి లైన్స్ కూడా బాగా క్యూలో లైన్స్ ఎక్కువైనా సరే బాగా నీట్గా జరిగింది. మంచినీరు సదుపాయం కూడా బాగా జరిగింది, చేశారు. అరేంజ్మెంట్స్ క్యూ లైన్ బాగానే, క్యూ లైన్ బాగుంది. తర్వాత ఎక్కడ పడితే అక్కడ మనకి మంచి ఉచిత నీటి సరఫరా బాగా ఇచ్చారు. మంచినీళ్ళు బాగా తాగడానికి ఇబ్బంది లేకుండా, చిన్నపిల్లలు కూడా ఇబ్బంది లేకుండా బాగా చేశారు. దేవుని దర్శనానికి 1 అవర్ పట్టిందండి. లైన్ బాగా.
ఫస్ట్ మొట్టమొదటిసారిగా నరసింహస్వామి మాకు కృప ఇచ్చాడు. ఆ కృపతో చక్కగా వెళ్ళాం. నేను అసలు నడవలేనేమో అనుకున్న దాన్ని నేను నడిచి వెళ్ళగలిగాను అంటే ఏర్పాట్లు చాలా చక్కగా చేశారు. ఈ సంవత్సరం చేసినటువంటి ఏర్పాట్లు ఎప్పుడూ కూడా ఇలాగే ఉండాలని చెప్పి మేము ఎప్పుడు కూడా కోరుకుంటున్నాం. చాలా బాగా దర్శనం అయింది. ఎదురుకుండా కూడా మాకు చాలా తోపునాటు లేకుండా చక్కగా క్లియర్గా అన్నీ కూడా బాగా కనిపించాయి. చాలా ధన్యం అయిపోయింది మా జన్మ.
ఈవో గారికి కూడా ధన్యవాదాలు తెలుపుతున్నామండి ఈ విధంగాను.
ఈవో గారి ధన్యవాదాలు. చాలా చక్కగా బాగా చేయించారు. ఏర్పాట్లు చాలా బాగున్నాయి. లాస్ట్ ఇయర్ కంటే కూడా చాలా బాగుందండి. 100 అంటే 100 కంటే కూడా ఎక్కువగా బాగా బాగుందన్నమాట.
స్వామివారిని దర్శించుకుందామని ఎప్పటి నుంచో అనుకుంటున్నాం, కానీ ఈసారి మాకు భాగ్యం కలిగింది, అందువల్ల రాగలిగాం. నేను నా ఫ్యామిలీతో. నేను ఆర్మీలో కల్నల్గా పనిచేస్తున్నాను.
దర్శనం అది ఎలాగైంది సార్?
దర్శనం చాలా బాగా అయిందండి.
అరేంజ్మెంట్స్.
అరేంజ్మెంట్స్ అద్భుతంగా చేశారు. అంటే ఒక పద్ధతిగా QR code scan చేయడం, ఆ లోగో ప్రింట్ చేయడం టికెట్స్ మీద, it really help. అంటే డూప్లికేట్ టికెట్స్ పబ్లిష్ అవ్వకుండా arrangements, queue system, time slots arrange చేయడము అనేది. అంటే నేను విన్నది ఏంటంటే కిందటిసారి కొంచెం బాగా జరగలేదని, కానీ అవన్నీ తప్పులు సరిదిద్దుకొని administration, hats off to administration అండి, అద్భుతంగా చేశారు. Thank you very much.
ఇబ్బంది పడ్డారు, చాలా ప్రాబ్లమ్స్, అసలు వెళ్ళకూడదు అనేసి ఫీలింగ్ వచ్చింది అందరూ. కానీ ఈసారి వచ్చిన వాళ్ళు ప్రతి ఇయర్ దర్శనం చేసుకోవచ్చు అనే ఫీల్ కలిగించారు. చాలా జనరల్ వాళ్ళకి కూడా 2 గంటల్లో దర్శనం అయిపోవడం చాలా గొప్ప అండి. మేము మామూలు ఏపీ దర్శనం వచ్చినా మాకు ఒక హాఫ్ అన్ అవర్లో అయిపోయింది. వాళ్ళకి కూడా ప్రాబ్లం లేకుండా చేశారు. ఎవ్వరు ఎటువంటి వాళ్ళు కూడా ఇబ్బంది పడకుండా చేశారండి. విఐపీలు నన్ను ఆపేయడం వాళ్ళు గట్రా ఏమీ లేకుండా మామూలు వాళ్ళు ఈ విఐపి వాళ్ళకి సమానంగా చూశారు. చాలా నచ్చింది నాకు. అంటే ప్రతి ఇయర్ మనం రాగలము అనే కాన్ఫిడెన్స్ కలిగించారు. ఈసారి ఎప్పుడూ లేదు అలాగా. పొలిటికల్ ఇన్ఫ్లుయెన్స్ లేకపోవడం సగం అండి మెయిన్ రీజన్ అదే.
యా, నా పేరు గోపీకృష్ణ అండి. నా నేటివ్ అది కూడా సింహాచలమే. మేము పుట్టి పెరిగింది కూడా ఇక్కడే. సో ఈసారి అరేంజ్మెంట్స్ అయితే ఎక్సలెంట్గా ఉన్నాయి. అసలు ఎక్కడ కూడా బ్రేక్ అంటూ ఏం లేదు, కంటిన్యూ ఫ్లోలో వెళ్ళిపోయాం అనమాట. చాలా హ్యాపీ అండి.
ఎంత టైం పట్టింది sir?
So 1 hour journey, 1 hour పట్టిందంటే చాలా బాగున్నాయండి.
అరేంజ్మెంట్స్ ఎలా ఉన్నాయి?
ఎక్కడెక్కడ వాటర్ ఫెసిలిటీస్ బాగున్నాయి, ఎవ్రీథింగ్ it is good అండి.
అరేంజ్మెంట్స్ ఎలా?
వాటర్ ఫెసిలిటీస్ అవి బాగున్నాయి, ఫ్లో కూడా అలాగే ఉందండి. ఎక్కడ బ్రేక్ అవ్వలేదు. ఎక్కడ 1 అవర్ పట్టిందండి దర్శనానికి.
దర్శనానికి ఎంత టైం?
Yeah, thank you.